ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూ అన్ని గ్రామాలను చుట్టేసిన jai bharat party అభ్యర్థి. ఆలూరు నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల పరిధిలోని పలు గ్రామాల్లో jai bharat party అభ్యర్థి షేక్ షావలి ఎన్నికల ప్రచారం జరిపారు. అలాగే స్థానిక సమస్యలు తెలుసుకోవడం మరియు jai bharat party యొక్క మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. ఇలా ఎన్నికల ప్రచారంలో ముందుకు దూసుకుపోవడం జరిగింది. ప్రజలు కూడా జై భారత్ పార్టీకి బ్రహ్మరథాన్ని పడుతున్నారు. ప్రజలు తమ సమస్యలను అభ్యర్థి షేక్ షావలికి వివరించి తమ సమస్యలు పరిష్కరించాలని విన్నవించుకుంటున్నారు. ప్రజా సమస్యలను సవినయంగా వింటూ ఖచ్చితంగా మీ సమస్యలను పరిష్కరిస్తానని, అదేవిధంగా గ్రామాల అభివృద్ధిని ప్రగతి పథంలో తీసుకెళ్తానని, వేదవతి ప్రాజెక్టు, నగరడోన రిజర్వాయర్, జింకల్ పార్కు, టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ వలసలను నివారిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్యలు పరిశీలిస్తామని, నన్ను మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా టార్చ్ లైట్ గుర్తుకే ఓటు వేసి గెలిపిస్తే నియోజకవర్గంలోని అన్ని సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
ప్రతి గ్రామ ప్రతి గ్రామానికి మండలంలో ఉండే ప్రతి గ్రామానికి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా ఏప్రిల్ మూడవ తేదీన నా ప్రచారం ఎల్లార్తిలో మొదలైందండి. ఈరోజు మే ఎనిమిదిన నా ఆలూరులో నా ప్రచారం పూర్తయింది. ఇప్పటిదాకా నేను నూట ఆరు పంచాయతీలు, నూట డెబ్బై ఏడు గ్రామాలు, ఆరు మండలాలలో నా ప్రచారాన్ని చేశాను. ప్రతి గ్రామంలోని ప్రజలు నన్ను విశేషంగా ఆదరించారు. ప్రతి గ్రామంలోని ప్రజల యొక్క సమస్యలను నేను తెలుసుకోవడం జరిగింది. ఏ గ్రామము చూసినా ప్రతి గ్రామంలోనూ తాగునీటి ఎద్దడి ఉందండి. సాగునీటి సమస్య లేక రైతులందరూ వలస వెళ్ళిపోయారు. రైతులను ముఖ్యంగా జింకల సమస్య విపరీతంగా వేధిస్తోంది. ఈ మనకు ఆలూరు మండలానికి కానీ ఆలూరు నియోజకవర్గానికి కానీ తాగునీరు సాగునీటి సమస్య తీరాలంటే మనకు నగర్డోన రిజర్వాయర్ మరియు వేదావతి ప్రాజెక్టులను పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. దానితో పాటు దేవనకొండ మండలంలో ఉండే గాజులదిన ప్రాజెక్ట్ని కూడా డెవలప్ చేసి దేవనకొండ మండలానికి తాగునీరు మరియు సాగునీరును అందించాల్సిన అవసరం చాలా ఉంది. మన దౌర్భాగ్యం ఏమంటే ఇప్పటి వరకు మన రాష్ట్రానికి హేమా హేమీలు సీఎంలు అయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అవ్వండి, చంద్రబాబు నాయుడు మూడు సార్లు సీఎం అయ్యారు, రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా జగన్ గారు, వీళ్ళందరూ సీఎంలు అయినా ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి హయాంలో మన ఆలూరు మండలం నుంచి మూలింటి మారప్ప నీటిపారుదల శాఖ మంత్రి అయినా కూడా మన ఆలూరు నియోజకవర్గానికి కానీ ఆలూరు మండలానికి కానీ తాగునీటి సమస్యను తీర్చలేకపోయారు. ఇది చాలా దారుణమైన విషయం. ఆలూరు ప్రజలు ఎంత తీవ్రమైన నీటి సమస్యను ఎదుర్కొంటున్నారంటే పదహైదు నుండి ఇరవై రోజులకు ఒకసారి తాగునీరు వస్తుందండి. అది కూడా మంచినీరు సమయానికి రావట్లేదు. ఇది మీరందరూ చాలా ఆలోచించాల్సిన విషయం అండి. ఇక ముఖ్యంగా పోతే నేను హామీలు ఇచ్చిన పథకాలు ఏమప్పా అంటే ప్రతి మండలానికి రెండు కంపెనీలు, రెండు కాలేజీలు తెస్తానని చెప్పాను. ప్రతి గ్రామానికి మా మేనిఫెస్టో సంవత్సరానికి కోటి రూపాయలు ఇస్తాము. ఆ విధంగా ఐదు సంవత్సరాలకి ఐదు కోట్లు, నియోజకవర్గానికి వంద కోట్లు అభివృద్ధి ఇస్తాము అని చెప్పాము.
యువతి యువకులకు, చదువుకున్న యువతులందరూ కూడా ఇక్కడే కంపెనీలు, ఫ్యాక్టరీలు వస్తే జాబులు చేసుకొని సంతోషంగా ఉండగలుగుతారు. వృద్ధులకు, వికలాంగులకు మరియు విద్యార్థులకు బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తున్నాము. జింకల సమస్య తీవ్రంగా ఉంది. ఆలూరు నియోజకవర్గ ప్రజలకు జింక పా జింకల పార్కు ఏర్పాటు చేసి జింకల సమస్యలు తీరుస్తానండి. తాగునీటిని ఆరు నెలల్లోనే తాగునీటి సమస్య తీరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మన గ్రామానికి, ప్రతి ఒక్క గ్రామానికి ఫంక్షన్ హాల్ కట్టిస్తామండి. ఆలూరుకి ముఖ్యంగా ఆర్టీసీ డిపో తీసుకొస్తాను. ఒకసారి నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఆలూరు రూపురేఖలు మార్చేస్తాను, దశ దిశ మార్చేస్తాను. ఆలూరుని మీ కలలో కూడా ఊహించినంతగా అభివృద్ధి చేస్తాను. విద్యావంతుడికి ఒక అవకాశం ఇచ్చి చూడండి. మీరు విద్యావంతుడికి అవకాశం ఇవ్వకపోతే మీ పిల్లలందరినీ చదివించి ప్రయోజనం లేదండి. మనము మన నియోజకవర్గానికి ఏమైనా నిధులు తెచ్చుకోవాలంటే అసెంబ్లీలో వెళ్ళి వాదించే సత్తా కలిగే వాడై ఉండాలి. అసెంబ్లీలో అసెంబ్లీతో పాటు సీఎం దగ్గర కానీ కలెక్టర్ దగ్గర కానీ మాట్లాడి మన నిధులు మనం తెచ్చుకొని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోగలగాలి. ఇటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఓటరు మహాశయులందరూ, నేను ప్రతి గ్రామంలో తిరిగాను. నా నేను ఎలాంటి వాడినో చూశారు. నా వ్యక్తిత్వం ఏంటో మీ అందరికీ తెలుసు. మీ సమస్యలు ఏంటో కూడా నేను చూశాను. కాబట్టి పెద్ద మనసున మీరందరూ కూడా నాకు ఓటేసి, బ్యాటరీ గుర్తుకే ఓటేసి ఒక అవకాశం ఇవ్వాల్సినదిగా కోరుతున్నాను. జై భారత్, జై జై భారత్.